హాయ్ అండి, అందరికీ నమస్తే. శ్రీ సూర్యనారాయణ సుప్రభాతం. శ్రీ సూర్యనారాయణ సుప్రభాతం అనేది ఉదయాన్నే సూర్య భగవంతుణ్ణి మేల్కొలపటానికి చేసే ఒక స్తోత్రం. ఇది విజయం మరియు శ్రేయస్సు కోసం పాడే శక్తివంతమైన ఉదయకాల మంత్రం. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయాన్నే, ముఖ్యంగా ఆదివారం ఉదయాన్నే ఈ సుప్రభాతాన్ని పఠించటం వల్ల, వినడం వల్ల చేపట్టిన పనులు విజయవంతమవుతాయని, మంచి శ్రేయస్సు, మంచి ఆరోగ్యం పొందుతారు. శ్రీ సూర్యనారాయణ మేలుకొలుపు. శ్రీ సూర్యనారాయణ మేలుకో మేలుకో, హరి సూర్యనారాయణ మేలుకో మేలుకో. శ్రీ సూర్యనారాయణ మేలుకో, హరి సూర్యనారాయణ మేలుకో. పొడుస్తూ బాణుడు పొన్న పువ్వు ఛాయ, పొన్న పువ్వు మీద పొగడపు పువ్వు ఛాయ. పొడుస్తూ బాణుడు పొన్న పువ్వు ఛాయ, పొన్న పువ్వు మీద పొగడ పువ్వు ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో, హరి సూర్యనారాయణ మేలుకో. ఉదయిస్తూ బాణుడు ఉల్లి పువ్వు ఛాయ, ఉల్లి పువ్వు మీద ఉంగ్రపు పొడి ఛాయ. ఉదయిస్తూ బాణుడు ఉల్లి పువ్వు ఛాయ, ఉల్లి పువ్వు మీద ఉంగ్రపు పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో, హరి సూర్యనారాయణ మేలుకో. గడి ఎక్కు బాణుడు కంబ పువ్వు ఛాయ, కంబ పువ్వు మీద కాకారిపు ఛాయ. గడి ఎక్కు బాణుడు కంబ పువ్వు ఛాయ, కంబ పువ్వు మీద కాకారి పూఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో, హరి సూర్యనారాయణ మేలుకో. జామెక్కి బాణుడు జాజి పువ్వు ఛాయ, జాజి పువ్వు మీద సంపంగి పూచాయ. జామిక్కి బాణుడు జాజి పువ్వు ఛాయ, జాజి పువ్వు మీద సంపంగి పూచాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో, హరి సూర్యనారాయణ మేలుకో. మధ్యాహ్న బాణుడు మల్లె పువ్వు ఛాయ, మల్లె పువ్వు మీద మంకెన్న పూచాయ. మధ్యాహ్న బాణుడు మల్లె పువ్వు ఛాయ, మల్లె పువ్వు మీద మంకెన్న పూచాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో, హరి సూర్యనారాయణ మేలుకో.
మూడు జాముల బాణుడు ములగ పువ్వు ఛాయ, ములగ పువ్వు మీద ముత్యంపు పొడి ఛాయ. మూడు జాముల బాణుడు ములగ పువ్వు ఛాయ, ములగ పువ్వు మీద ముత్యంపు పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో, హరి సూర్యనారాయణ మేలుకో. అస్తమాన బాణుడు ఆవ పువ్వు ఛాయ, ఆవ పువ్వు మీద అద్దంపు పొడి ఛాయ. అస్తమాన బాణుడు ఆవ పువ్వు ఛాయ, ఆవ పువ్వు మీద అద్దంపు పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో, హరి సూర్యనారాయణ మేలుకో. వాలుతూ బాణుడు వంగ పువ్వు ఛాయ, వంగ పువ్వు మీద వజ్రంపు పొడి ఛాయ. వాలుతూ బాణుడు వంగ పువ్వు ఛాయ, వంగ పువ్వు మీద వజ్రంపు పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో, హరి సూర్యనారాయణ మేలుకో. గుంకుతు బాణుడు గుమ్మడి పూచాయ, గుమ్మడి పువ్వు మీద కుంకుంపు పొడి ఛాయ. గుంకుతూ బాణుడు గుమ్మడి పూచాయ, గుమ్మడి పువ్వు మీద కుంకంపు పొడి ఛాయ. శ్రీ సూర్యనారాయణ మేలుకో, మేలుకో, హరి సూర్యనారాయణ మేలుకో. శ్రీ సూర్యనారాయణ మేలుకో, మేలుకో, హరి సూర్యనారాయణ మేలుకో. విన్నారు కదండి శ్రీ సూర్యనారాయణ మేలుకొలుపు స్తోత్రాన్ని. ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు ఉదయాన్నే పఠించటం వల్ల, ముఖ్యంగా ఆదివారం ఉదయాన్నే పఠించటం కానీ వినడం కానీ చేశారంటే చేపట్టిన పనులన్నీ విజయవంతమవుతాయి. మంచి శ్రేయస్సు, మంచి ఆరోగ్యం పొందుతారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. ఓం నమో సూర్యనారాయణ నమః అంటూ కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం సూర్యనారాయణ నమః. ఓం సూర్యనారాయణ నమః. ఓం సూర్యనారాయణ నమః.